నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి హెచ్చరించింది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మీకు ఆఖరి గడువు అని చెప్పేసి మరొకసారి హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియను ఇంకా పూర్తి చేయని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రవాసులకు మరొకసారి గుర్తు చేసింది. ఎవరైతే ఈ యొక్క బయోమెట్రిక్ పూర్తి చేయని ప్రవాసులు ఉన్నారో ప్రభుత్వం మరియు బ్యాంకింగ్ లావాదేవీలు అంతరాయం కలుగుతాయని చెప్పేసి దానికి సంబంధించిన లావాదేవీలను పూర్తిగా నిలిపివేస్తామని చెప్పి హెచ్చరించింది. కువైట్లో ఉన్న ప్రవాసులు తప్పనిసరిగా మేటా ప్లాట్ఫామ్ లేదా సాహెల్ యాప్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. ఆ పైన బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియను అపాయింట్మెంట్ చేసిన తేదీ మరియు సమయం లోపల పూర్తి చేయడానికి మీరు ముందుగా వెళ్లాలని చెప్పి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఈ దశను పూర్తి చేయడంలో విఫలమైతే ప్రభుత్వ మరియు బ్యాంకింగ్ సేవల్లో ముఖ్యమైన లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి అన్ని సంబంధిత సేవలలో సమర్థవంతమైన ప్రాసెసింగ్ మరియు భద్రతను నిర్ధారించడానికి ఈ యొక్క బయోమెట్రిక్ అవసరాలకు అనుగుణంగా ఉండడం ఎంతో ముఖ్యమని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేశారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.